పేరు అంజుమ్, టెమ్రీ HNR girls one స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ మేడమ్స్ అందరు ఇచ్చిన ఈ టీమ్ బేటీ బచావో బేటీ పడావో అనే స్కీమ్ చాలా నచ్చింది. చాలా చాలా అంటే చాలా. వాళ్ళు ఎంత మోటివేట్ చేసిరంటే ఇంకా ఫ్లాట్ అయిపోతారు అంతే. వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకొని మనం ఆ స్థాయికి వచ్చి వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆహా అస్సలు ఏమైనా ఉంటుందా ఇట్లా అంటే. మనం మేడం ఏం ఎక్స్ప్లెయిన్ చేసిరంటే మనం చదువుకుంటే ఏదైనా మన స్థాయిలో మనం నిలబడవచ్చు, మనకంటూ ఒక పేరు ఉంటుంది. అదే డబ్బు అయితే ఈరోజు వస్తుంది, రేపు పోతుంది. కొంతమంది డబ్బు చూసి వస్తారు అని కూడా వస్తారు. డబ్బు లేనప్పుడు మనకి ఏమైనా అయినప్పుడు మన పరిస్థితి ఏంటి ఇప్పుడు?
ఆడపిల్లలు అనే వాళ్ళు ఎలా ఉండాలి అనేది మీరు మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా లైఫ్ స్కిల్స్ ఎలా చదవాలి, ఎలా ఉండాలి అనే దాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. మీలాంటి ఉమెన్స్ వల్లే ఇంకా వెనకబడిన ఉమెన్స్ ఎందరో ముందడుగు వేస్తారని మీ మోటివేషన్ వల్లే మాలాంటి వాళ్ళు మీ స్థాయికి ఎదగాలని మేము కోరుకుంటున్నాం.
ఈ ప్రోగ్రామ్ మాకు చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఒక ఆడపిల్ల సమాజంలో ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అని మీకు చాలా గొప్పగా చెప్పారు. మాకు అర్థమయ్యే విధంగా లైఫ్ స్టైల్లో చెప్పారు. కాబట్టి చాలా thanks madam, మమ్మల్ని ఇంతగానంగా మోటివేట్ చేసినందుకు.